శివప్రసాద్ కొడుక్కి శాంతులు తీర్చడానికని గుడికి వెళ్ళడానికి సామాన్లు అన్నీ సిద్ధం చేసుకున్నారు. ఇంతలో శివప్రసాద్ వాళ్ళ అమ్మమ్మ పిలిచి, తాటి చెట్టు కాయలు రాలినవన్నీ వాళ్ళు వీళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు, బాబు బాబు కొంచెం పట్టుకుని తెంపు నాయన పైకెక్కి అని అడిగింది. ఇంకా మీ అమ్మ కుమారి ఇంకా రెడీ కాలేదుగా, ఈలోపు చేసేస్తాను అని బతిమాలుకునింది. సరే అని శివప్రసాద్ చెట్టు ఎక్కాడు. రెండు చెట్లు ఎక్కి కాయలన్నీ కోసాడు. మూడో చెట్టు ఎక్కి తెంపడానికని ఒక ఆకు పట్టుకుని కూర్చున్నాడు. ఇంతలో వర్షాలు పడి పడి ఉండడం వలన ఆగస్టు నెల కావడం చేతన నాసు పట్టేసి ఉంది చెట్టు. పట్టు తప్పి కింద పడిపోయాడు. కింద పెద్ద రాయి ఉండడం వలన రాయి నడుముకి తగిలింది. చెట్టుపై నుండి శివప్రసాద్ పడిన విషయం తెలుసుకున్న ఆదిలక్ష్మికి కృష్ణకుమారికి నెత్తిపై పిడుగుపడినంత పని అయింది. అది విలేజ్ కావడంతో పెద్ద హాస్పిటల్కి తీసుకువెళ్ళాలంటే 20 కిలోమీటర్లు వెళ్ళాలి. వాళ్ళని వీళ్ళని బతిమాలుకుని లాస్ట్కి ఆ ఊరు మునసుబ్బు గారికి ట్యాక్సీ ఉంటే ఆ ట్యాక్సీలో తీసుకువెళ్ళారు. అది కూడా చిన్న పట్టణం కావడం వలన చాలామంది డాక్టర్లు జాయిన్ చేసుకోలేం, విజయవాడ తీసుకెళ్ళిపోండి అన్నారు. కృష్ణకుమారి తండ్రి గవర్నమెంట్ డాక్టర్ కావడం వలన రికమెండేషన్ తనతో చదువుకున్న విజయ్ కుమార్ గారితో మాట్లాడి జాయిన్ చేశారు. కానీ నడుముకి బాగా దెబ్బ తగలడం వలన దాదాపు 2 నెలలు పడుతుందని నడవడానికి, అప్పటి వరకు హాస్పిటల్లోనే ఉండాలని చెప్పారు. శివప్రసాద్ కొడుకు రోజుల పిల్లోడు కావడంతో తండ్రి తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు కృష్ణకుమారి. తండ్రి ఉద్యోగ నిమిత్తం 150 కిలోమీటర్ల దూరంలో ఉంటున్నాడు. హాస్పిటల్లో ఉండడానికి అక్క నాగా వచ్చింది. అప్పటికే నాగకి 4 పిల్లలు, ఒక ఆడపిల్ల, 3 మగపిల్లలు. 2 నెలల తర్వాత శివప్రసాద్ని ఇంటికి తీసుకువచ్చారు. 2 నెలల హాస్పిటల్ బిల్లు ఎంత అయిందో తెలుసా? 1000 రూపాయలు మాత్రమే. అదే ఈ రోజుల్లో అయితే. తమ్ముడు ఇంటికి వచ్చాక నాగా అత్తవారింటికి వెళ్ళిపోయింది. 3 నెలల్లో కృష్ణకుమారి బాబుని తీసుకుని అత్తవారింటికి వచ్చింది. కానీ ఆదిలక్ష్మి ఆ బాబు అంటే ఇష్టం ఉండేది కాదు. తన కొడుక్కి దెబ్బ తగలడానికి కారణం మదన్ అనే మూఢనమ్మకంలో ఉండింది. కృష్ణకుమారి ఇంట్లో పని చేసుకుంటూ బాబుని చూసుకుంటూ భర్తకి సేవలు చేసుకుంటూ ఉండేది. శివప్రసాద్ మాత్రం అంతకుముందు నడిచినట్టుగా నడవలేకపోయేవాడు, కొంచెం కుంటేవాడు. కృష్ణకుమారి తల్లిదండ్రులు శ్రీరాములు సూర్యకాంతం కూతురు కష్టాలు పడుతుందని వచ్చే అనేవారు. కృష్ణకుమారి మాత్రం భర్తను వదిలి రాను అనేది. తనకి సాయంగా తన చెల్లెల్ని రమ్మని తీసుకుని పెట్టుకునేది రమని.
అప్పుడప్పుడు తమ్ముళ్ళు వచ్చి ఒక్కో నెల ఉండి వెళ్ళేవారు. తల్లి నెలకి సరిపడా సరుకులు మరియు సబ్బులు, పౌడర్ డబ్బాలు, పిల్లోడికి పాల పౌడర్ మొదలైనవి తెచ్చిపెట్టేది. ఇంట్లో మొదటి మనవడు కాబట్టి చాలా బాగా చూసుకునేవారు. నెల నెల 150 రూపాయలు మనీ ఆర్డర్ కూడా చేసేవారు. 150 రూపాయలు అంటే 1 మంత్ ఖర్చు వచ్చేది అప్పట్లో. ఆదిలక్ష్మికి కొడుకు అలా అవడంతో మంచాన పడింది. ఇంట్లో గడవడం కష్టంగా ఉండేది. అత్తగారు వ్యాపారం కృష్ణకుమారి చేసుకునేది పిల్లోడిని ఒక పక్కన చూసుకుంటూ. శివప్రసాద్ మాత్రం సినిమా హాల్లో టిక్కెట్లు ఇచ్చే ఉద్యోగం చేసేవాడు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. అత్తగారికి సేవలు చేసుకుంటా, ఒక పక్క బాబుని చూసుకుంటా. బాబు నడుస్తూ ఉన్నాడు. నానమ్మ దగ్గరికి వెళ్ళాలంటే భయపడేవాడు. అప్పుడు అనిపిస్తూ ఉండేది ఆదిలక్ష్మి, నా మనవడిని ఎత్తుకోలేకపోతున్నాను అని.